Hi friends, welcome back to my channel. పల్లీలు నువ్వుల చిక్కి తయారు చేయడం ఎలాగో చూద్దామా? ఫస్ట్ నువ్వులని మంట లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు చిటపటలాడే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే పల్లీలను కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలు ఎర్రగా ఎగే వరకు వేసి మంట ఆఫ్ చేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారే వరకు కడాయిలో అలాగే ఉంచాలి. పల్లీలు పూర్తిగా కడాయిలో చల్లారడం వల్ల పల్లీలు అనేది లోపల వరకు వేగి పల్లీలు చాలా గట్టిగా, పల్లి పట్టి చాలా క్రిప్సీగాను చాలా టేస్ట్గా ఉంటుంది. పల్లీల పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం పాకం వచ్చాక మనం వేయించి పెట్టుకున్న నువ్వులని అలాగే పల్లీలని కూడా బెల్లం పాకంలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఎంతో హెల్దీ అయిన ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉన్న ఈ పల్లీల నువ్వుల పట్టీలని ఇలా ప్రిపేర్ చేసి రోజు తీసుకోవడం వల్ల ఎముకల సమస్యని, రక్తహీనతని కొంతవరకు తగ్గించవచ్చు. పల్లీల నువ్వుల మిశ్రమాన్ని ఒక ప్లేట్లో కొంచెం నూనె కానీ లేదా నెయ్యి కానీ పూసి అందులో పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన ఈ పల్లి నువ్వుల చిక్కి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.